Hi friends, welcome to Danny Telugu TV. భారతదేశ పొరుగు దేశాలైనటువంటి శ్రీలంక, బంగ్లాదేశ్లో తిరుగుబాటు సాగడాన్ని మనం చూసాం. ఇప్పుడు నేపాల్ అలాంటి ఒక పెద్ద ఎత్తున తిరుగుబాటు సాగుతున్నది. నేపాల్ నిజం చెప్పాలంటే మండుతున్నది. ఒక కొత్త తరం, జనరేషన్ జెడ్ అంటున్నారు దీన్ని, gen Z, వీధుల్లోకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా హోరాహోరీగా పోరాడుతుంది. అవినీతి మీద, అసమానత్వం మీద, నిరుద్యోగం మీద యువతరం పోరాడుతుంది. వీధుల్లోకి వస్తున్న వాళ్ళందరూ కూడా 25-30 సంవత్సరాల లోపు వాళ్ళు, 21వ శతాబ్దంలో పుట్టినటువంటి వాళ్ళు, యువత, డిజిటల్ తరం అన్నట్టు ఈ పోరాటం కూడాను సోషల్ మీడియాతో ఆరంభమైంది. చాలా కాలంగా వాళ్ళు ప్రభుత్వం మీద తమ వ్యతిరేకతను సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తూ వచ్చారు. సరే, ప్రభుత్వానికైనా సరే తమను విమర్శించే వాళ్ళని కిట్టదు, అలాంటి సోషల్ మీడియాని బ్యాన్ చేయాలనుకుంటుంది. ఏ దేశంలో ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే, దేశాధినేతను ఎవరైనా విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టే అని చెప్తారు వాళ్ళు. అన్ని చోట్ల ఉన్నదే, మన దేశంతో సహా. వాళ్ళు దాన్ని సహించలేకపోయారు, సోషల్ మీడియాని బ్యాన్ చేశారు. ఎప్పుడైతే సోషల్ మీడియాని బ్యాన్ చేశారో ఈ యూత్ అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకున్నది. చాలామంది ఈ డెవలప్మెంట్ తెలియక సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే యువతరం తిరగబడింది అంటున్నారు. కాదు, వాళ్ళు చాలా కాలంగా ప్రభుత్వ విధానాల్ని సోషల్ మీడియా ద్వారా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అవినీతి ఎక్కువైపోయిందని, నిరుద్యోగం పెరిగిపోతున్నదని, అసమానత్వం పెరిగిపోతున్నదని వాళ్ళు గొడవ చేస్తున్నారు సోషల్ మీడియాలో. సోషల్ మీడియా బ్యాన్ చేయడంతో నెక్స్ట్ ఆప్షన్ వాళ్ళకి రోడ్డు మీద పట్టమే కాబట్టి రోడ్డు మీద పడ్డారు. పట్టమే కాదు, ప్రభుత్వ కార్యాలయం మీద దాడులు చేశారు. దాడులు చేయడమే కాదు, తగలబెట్టారు కూడా. దాంతో ఏకంగా దేశ ప్రధాని కేపీ శర్మ oli తన అధికార నివాసాన్ని వదిలేసి పారిపోయాడు. సైనిక విమానంలో ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడో ఇంకా తెలియదు. ఇతర దేశానికి వెళ్ళాడా, నేపాల్లోనే ఉన్నాడా, ఏదైనా సైనికుల రక్షణలో ఉన్నాడా ఎక్కడైనా కూడా, అది ఇంకా తెలియలే. ఆయన అయితే పార్లమెంట్లో లేడు, అధికార నివాసంలో కూడా లేడు.
అయితే ఈ విద్యార్థుల పోరాటం కేవలం అధికార పార్టీ మీదే కాదు, ఆ దేశంలో దాదాపు అన్ని పొలిటికల్ పార్టీస్ మీద కూడా వాళ్ళు చాలా అసంతృప్తితో ఉన్నారు. నేపాల్లో నిన్నటి వరకు Nepal Communist Party Marxist Leninist అధికారంలో ఉంది. అంతకుముందు Nepal Communist Party Maoist Centre అధికారంలో ఉంది. ఈ ఆందోళనకారులు వర్తమాన ప్రధాని oli ఇంటి మీదనే కాకుండా మాజీ ప్రధాని prachanda ఇంటి మీద కూడా దాడి చేశారు. అంటే వాళ్ళు దాదాపుగా అన్ని పొలిటికల్ పార్టీల కార్యాలయాల మీద దాడి చేయడానికి సిద్ధపడిపోయారు. సహజంగానే ఒక మాట ఉంటుంది, అపోజిషన్ పార్టీ కూడా కమ్యూనిస్టులదే, అధికార పార్టీ కూడా కమ్యూనిస్టులదే, ఇద్దరికీ వ్యతిరేకంగా పోరాటం సాగుతుంది. కాబట్టి ఈ పోరాటం వెనుక లేదా ఆందోళనకారుల వెనుక, ఈ యువతరం వెనుక కమ్యూనిస్టు వ్యతిరేక శక్తులు కూడా ఉండి ఉంటాయి అనే మాట కూడా ఉన్నది. అది మరీ బేస్లెస్ ఏమీ కాదు. ఎందుకంటే నేపాల్లోనే ఒక సెక్షన్, కొంతమంది ఒకటి రెండు పార్టీలు అక్కడ మళ్ళా రాచరికాన్ని తిరిగి తీసుకురావాలని ఒక కోరికతో ఉన్నారు. రాజకీయ వ్యవస్థని మళ్ళీ నిలబెట్టాలని బలంగానే వాళ్ళు భావిస్తున్నారు. అలాంటి సెక్షన్ కూడాను ఈ ఆందోళనకారులు వెనుక ఉండవచ్చు. కానీ ఆందోళనకారులకు ప్రధాన డిమాండ్ మటుకు అవినీతి వ్యతిరేకత, అసమానతను వ్యతిరేకత, నిరుద్యోగానికి వ్యతిరేకత. సరే, ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ సెటప్ మారిపోయి కొత్త సెటప్ వస్తుందా? ఎవరు వస్తారు కొత్తగా అధికారానికి? సాధారణంగా ఎక్కడైనా సరే ఇలాంటి తిరుగుబాటు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు లబ్ధి పొందుతాయి. నేపాల్ ఆ పరిస్థితి లేదు. అధికార పార్టీతో పాటు ప్రధాన ప్రతిపక్షం కూడా ఇవాళ నిరసనకారుల వ్యతిరేకతను ఎదుర్కొంటున్నది. సో ఇంకేంటి ఆప్షన్, ఇంకెవరు ఉన్నారు నేపాల్ని లీడ్ చేయడానికి అంటే, ఈ సందర్భంగా Balen shah అనేటువంటి ఒక ఆయన పేరు వినపడుతున్నది. ఈ షా ప్రస్తుతం ఖట్మండు మేయర్గా ఉంటున్నాడు. ఏ పార్టీకి చెందినవాడు కాదు, స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేసి గెలిచాడు మేయర్గాను 2-3 ఏళ్ల క్రితం. అతను దేశ ప్రధాని అయితే బాగుంటుంది అనేటువంటి మాట నేపాల్లో ప్రస్తుతం వినపడుతున్నది. అతను కూడా 30-35 ఏళ్ల వయసు వాడే, 35 years వాడు. ఆ తర్వాత వినిపిస్తున్న మరో పేరు kulman ghisingh. ఈయన గతంలో అక్కడ ఎలక్ట్రిసిటీ బోర్డుకు మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశాడు. ఎలక్ట్రిసిటీ అథారిటీ అంటారు అక్కడ, దానికి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశాడు. ఈయనకున్న ప్రత్యేకత ఏమిటంటే, అంతకుముందు రోజుల్లో నేపాల్లో రోజుకు దాదాపు 18 గంటలు పవర్ కట్ ఉండేది.
దాన్ని తను అధిగమించాడు, దాన్ని సాల్వ్ చేశాడు, పరిష్కారం చేశాడు. 24 గంటలు నేపాల్లో కరెంట్ వచ్చేటట్టుగా చర్యలు తీసుకున్నాడు. అంచేత ఘీసింగ్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం నేపాల్ ప్రజల్లో ఉన్నది. ఇలాంటి వాడు ప్రధాని అయితే బాగుంటుందని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఇద్దరు కూడా టెక్నోక్రాట్స్. Balen shah టెక్నోక్రాట్, అలాగే kulman ghisingh కూడా టెక్నోక్రాట్. ఈ ఉద్యమం చేసిన వాళ్ళు కూడా చాలామంది, ఎక్కువ మంది టెక్నోక్రాట్స్. వాళ్ళు ముఖ్యంగా IT రంగంలో వచ్చినటువంటి వాళ్ళు, డిజిటల్ తరం వాళ్ళందరూ కూడా. ఈ సందర్భంగా వినిపిస్తున్నటువంటి మూడో పేరు ఏమిటంటే జస్టిస్ sushila karki. వీరు నేపాల్ చీఫ్ జస్టిస్గా పనిచేశారు ఓ 10 ఏళ్ల క్రితం. 2016-17 ప్రాంతంలో నేపాల్ సుప్రీంకోర్టుగా ఆమె ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఆమె కూడా నిజాయితీగా ఉన్నారు, తీర్పులు నిజాయితీగా చెప్పేవారు, ప్రభుత్వానికి లొంగకుండగా అనే ఒక మాట ఉంది. వారు కూడా దేశ ప్రధాని అయితే బాగుంటుందనే ఆలోచనను కొంతమంది చేస్తున్నారు. అయితే దీంట్లో ఒక సమస్య ఒకటి ఉన్నది. Balen shah కానీ, kulman ghisingh కానీ, sushila karki కానీ రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు కాదు. కానీ నేపాల్లో మనకున్నట్టుగానే లోక్సభ, రాజ్యసభ ఉన్నాయి, వేరే పేర్లతో పిలుస్తారు దాన్ని. అప్పర్ హౌస్, లోయర్ హౌస్ ఉన్నాయి వాళ్ళు కూడా. అక్కడ మెజార్టీ రావాలి. అక్కడ మెజార్టీ రాకుండా ఎవడు ప్రధాని కాలేడు. లేదా మొత్తం రాజ్యాంగాన్ని అయినా సరే అక్కడ రద్దు చేయాలి. ఏం జరుగుతుంది, పోరాటం ఎంతవరకు వెళ్తుంది, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ ముగ్గురులో ఒకరిని ఎన్నుకుంటారా, లేదా అక్కడున్న పార్టీలోనే ఒక మెజారిటీ ఉన్నటువంటి వాళ్ళు తీసుకుని తాత్కాలిక ప్రధాని చేస్తారా, ఇవన్నీ కూడా చర్చనీయాంశాలు. అయితే ఒక గుణపాఠాన్ని మటుకు ఎవరైనా కానీ నేపాల్ నుండి నేర్చుకోవాలి. అసమానత్వాన్ని ఎక్కువ కాలం సహాయత ఇస్తే ప్రజలు సహించరు. ప్రభుత్వ వైఫల్యాలని ప్రజలు కొంతకాలం మాత్రమే భరిస్తారు. ఒక హద్దు దాటితే ప్రజలు తిరగబడతారు, దేశాన్ని తగలబెడతారు. అది నేపాల్ నుండి ఎవరైనా సరే నేర్చుకోవాల్సిన గుణపాఠం. Thank you very much.